అన్ని విషయాల్లో కూడా వర్ధిల్లి సౌఖ్యముగా ఉండాలని నీకోసం నేను ప్రార్థన చేస్తున్నాను. ఒకవైపున ఆత్మలో వర్ధిల్లాలి, మరొక వైపున అన్ని విషయాల్లో వర్ధిల్లాలి. దాన్నే సౌఖ్యం అంటారు, దాన్నే సుఖం అంటారు. సుఖము, సంతోషము, క్షేమము అంటే ఏదో ఒక వైపున మనం వర్ధిల్లి అభివృద్ధి పొందడం కాదు. ఇటు ఆత్మలో వర్ధిల్లాలి, ఆ తర్వాత అన్ని విషయాల్లో కూడా వర్ధిల్లాలి. దాన్నే సౌఖ్యం అంటారు, దాన్నే సుఖం అంటారు, దాన్నే సంతోషం అంటారు. అలా ఉండాలని దైవజనుడు యోహాను గాయు కోసం ప్రార్థన చేస్తూ ఉన్నాడు. కాబట్టి ప్రియమైన వర్లారా, మీ అందరినీ ఇటు ఆత్మలో దేవుడు వర్ధిల్లింపచేసి అన్ని విషయాలు వర్ధిల్లింపచేసి సౌఖ్యముగా ప్రభు మిమ్మల్ని నడిపించునుగాక. సౌఖ్యముగా ప్రభు నిన్ను కాపాడునుగాక. ప్రభు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. నేను మొన్న కూడా చెప్పానండి, స్పిరిచువల్ ఆశీర్వాదం ఉండాలి, భౌతికమైన ఆశీర్వాదాలు ఉండాలి. ట్రైన్ వెళ్ళాలంటే పట్టాలు, రెండు పట్టాల మీద ట్రైను ప్రయాణం చేస్తుంది. దాంట్లో ఏ ఒక్క ఇది తొలగిపోయినా ట్రైన్ పడిపోయే ప్రమాదాలు ఉంటుంది. సో ఆ రెండు బ్యాలెన్స్గా ఉండాలి. అదేవిధంగా విశ్వాసయాత్రలో ఇటు మనం ఆత్మీయంగా ప్రార్థనాపూర్వకంగా విశ్వాసంతో దైవభక్తితో మనం జీవిస్తూ ఉండాలి. అదే సమయంలో మనం చేసే పనులు, ప్రయత్నాలు అవన్నీ కూడా ఆశీర్వాదకరంగా ఉండాలి. ఇటు భౌతికంగా మనం ఆరోగ్యంగా ఉండాలి. మన ఆరోగ్యం బాగుండి మన ఆత్మలో మనకు ఆశీర్వాదం లేకపోతే ఏం లాభం? సరే, ఆత్మలో మనం మంచిగా ఉండి ఆరోగ్యం పాడైతే ఎలా? కాబట్టి ఈ రెండు అనుభవాలు మెండుగా సమృద్ధిగా మనం కలిగి మనం అందరూ వర్ధిల్లుదుముగాక. హల్లెలూయా. పరిశుద్ధ గ్రంథంలో వర్ధిల్లిన టైం లేదు కాబట్టి ఫాస్ట్గా విషయాలు చెప్పుకుంటూ వెళుతున్నాను. సమూయేలు రెండో గ్రంథం 5వ అధ్యాయము 10వ వాక్యాన్ని చదవండి ఎవరైనా. సమూయేలు రెండో గ్రంథం 5వ అధ్యాయం 10వ వచనం. దావీదు అంతకంతకు వర్ధిల్లెను, సైన్యములకు అధిపతికి యెహోవా అతనికి తోడుగా ఉన్నాడు. దావీదు అంతకంతకు అంతకంతకు వర్ధిల్లాడు, సైన్యములకు అధిపతికి యెహోవా దావీదునకు తోడుగా ఉన్నాడు. ఒక వ్యక్తి ఎప్పుడు వర్ధిల్తాడు? ఒక వ్యక్తి ఎప్పుడు ఆశీర్వదించబడతాడు? ఒక వ్యక్తి ఎప్పుడు అభివృద్ధి పొందుతాడు అని మనం చూస్తే దావీదు భక్తుడి చరిత్ర మనం చూస్తున్నాం. దావీదుని దేవుడు అంతకంతకు అంతకంతకు క్రమక్రమంగా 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 హెచ్చిస్తూ వచ్చాడు. అన్ని విషయాలు వర్ధిల్లుతూ వచ్చాడు. దావీదు కుటుంబం క్రమక్రమంగా క్రమక్రమంగా అంతకంతకు ప్రబలెను, సౌలు కుటుంబం నీరసిల్లెను అని రాయబడింది. దావీదుని దేవుడు అంతగా ఆశీర్వదించడానికి, అభివృద్ధి పరచడానికి గల కారణాలు ఏంటంటే, దావీదు చాలా ఓర్పువంతుడండి. చాలా ఓర్పు ఉంది దావీదుకి.
దావీదును దేవుడు రాజుగా అభిషేకం చేశారు, పట్టాభిషేకం చేశారు. సమూయేలు ప్రవక్తను పంపించి, చిన్న చితక మనిషి వచ్చి అభిషేకించిన దావీదుని, సాక్షాత్తు సమూయేలు ప్రవక్త వచ్చి, ఏ ప్రవక్త అయితే సౌలును అభిషేకించి విషయాలను విశదీకరించి చెప్పారు, అదే సమూయేలు ప్రవక్త వచ్చి దావీదును అభిషేకించారు. అది ఏదో ఒక మూల మీద ఏదో గదిలో జరిగిన కార్యాలు కాదండి. చాలామంది పెద్దలు వచ్చారు యెషై ఇంటికి. వాళ్ళందరి సమక్షంలో, తన సహోదరులందరి సమక్షంలో దావీదును అభిషేకించడం జరిగింది. మీరు చూడండి, దావీదు అభిషేకం పొందిన తర్వాత వెనువెంటనే సౌలు దగ్గరికి వెళ్ళి, సౌలా నెక్స్ట్ రాజు నేనే, నీవు దిగు, నన్ను దేవుడు అభిషేకించాడని ఎక్కి కూర్చున్నాడు సింహాసనానికి. ఎన్నో సంవత్సరాలు పట్టింది. దేవుడు మన జీవితంలో ఎన్నో వాగ్దానాలు చేశాడు. ఆ వాగ్దానాలన్నీ మనం స్వతంత్రించుకోవాలంటే ఓర్పుతో కనిపెట్టి మనం ఎదురు చూడాలి. చప్పట్లు కొడదాం అందరు గట్టిగా, హల్లెలూయా. ఇంకొక విషయం చెప్పనండి, దావీదు గొల్యాతు మీద యుద్ధానికి వెళ్ళినప్పుడు దేనితో యుద్ధం చేశాడు చెప్పండి? వడిసెల్లో 5 రాళ్ళు ఉన్నాయి. దాంట్లో వడిసెల్లో ఒక రాయి తీసుకొని, తనకు తెలిసిన విద్య అదే. రాజు ఆయుధాలు ఇచ్చాడు, వస్త్రాలన్నీ ఇచ్చాడు, ఇవన్నీ ధరించుకుని వెళ్ళి యుద్ధానికి వెళ్ళాలంటే ఈ సిస్టంతో వెళ్ళాలని చెప్తే, బాబు ఇది నాకు వాడుక లేదు, ఈ డ్రెస్ నాకన్నా పెద్దగా ఉంది, దీనిలో మునిగిపోతున్నాను నేను, కాబట్టి ఇది నాకు కుదరదులే బాబు, నాకు తెలిసిన విద్య ఇదని చెప్పి వడిసెల రాయి తీసుకుని యుద్ధానికి వెళ్ళాడు. గొల్యాతును పడగొట్టేశాడు. ఇది చాలు అనుకున్నాడా? నేను ఓడించేశాను, గొల్యాతును ఓడించేశాను, మిగతా సమస్య నాకు పెద్ద సమస్య ఏం కాదని చెప్పి ఆయన తొందరపడలేదండి. దేవుని సన్నిధిలో కనిపెడతా ఉన్నాడు, కనిపెడతాడు. ఎందుకంటే జస్ట్ వడిసెలతో మనిషిని పడగొట్టినంత మాత్రానికి ఇక మనకు విజయం వచ్చినట్టు కాదు. ఫ్యూచర్లో ఆయన రాజు అవ్వాలి. రాజుకి కొన్ని విధానాలు ఉంటాయి, కొన్ని పద్ధతులు ఉంటాయి, కొన్ని క్రమాలు ఉంటాయి. కత్తి పట్టుకోవడం చేతనవ్వాలి, ఆయుధాలు ధరించుకోవడం చేతనవ్వాలి, ఎన్నో యుద్ధాలు చేయాలి. అన్ని గొలియాతులు ఓడించినట్లుగానే ఓడించడు కాదు, ఇంకెన్నో యుద్ధాలు చేయాలి. దానికి ఒక పద్ధతి ఉంటుంది, ఒక క్రమం ఉంటుంది. ఇవన్నీ కూడా నేర్చుకోవాలి. ఇవన్నీ దేవుడు దావీదుకు నేర్పాలి. అందుకోసమే దేవుడు టైం ఇచ్చాడు దావీదుకి నేర్చుకోవడానికి, నేర్పించడానికి సమయం ఇచ్చినప్పుడు కనిపెట్టి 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 ప్రార్థన చేసుకుంటూ ప్రార్థన చేసుకుంటూ ఎదురు చూస్తున్నాడు. కాబట్టి ఆ ఓర్పును బట్టి దేవుడు అతన్ని ఆశీర్వదించాడు. కాబట్టి దేవుని ప్రియులారా, తొందరపాటు మంచిది కాదు. పోటీతత్వం ఏంటంటే వాళ్ళ మీద పోటీ పడ్డో వీళ్ళ మీద ఇవన్నీ మనకు మంచిది కాదు. దేవుడు నీ కుటుంబాన్ని ఆశీర్వదించాలంటే నీ ముందు చాలామంది ఆశీర్వదించబడుతుంటారు. నీ కంటి ముందు కొంతమంది అభివృద్ధి పదవులు సాగిపోతూ ఉంటారు, ఇళ్ళు కడుతుంటారు, స్థలాలు కొంటుంటారు, పొలాలు కొంటుంటారు, పిల్లల మీద పిల్లలు కంటూ ఉంటారు, పెళ్ళిళ్ళ మీద పెళ్ళిళ్ళు చేసుకుంటుంటారు. ఇవన్నీ చూసినప్పుడు ఒరే మనం దేవుడు మనల్ని అభిషేకించాడే, దేవుని అభిషేకం మన మీద నిలిచి ఉందే, కానీ మనం ఎందుకు ముందుకు వెళ్ళలేకపోతున్నాం? మనం ఎక్కడేసిన గొంగళ్ళలాగా ఇక్కడ పడున్నాం ఏంటి? వాగ్దానాలు ఎన్నో దేవుడు మనకు చేశాడే, ఎందుకు వాగ్దానాన్ని స్వతంత్రించుకోలేకపోతున్నామని కలత చెందొచ్చు నీవు. కానీ ఓర్పుతో ఉండాలి, మనం సహనంతో ఉండాలి. మనం ఒకసారి దేవుడి దగ్గర విచారణ చేయడం కాదు, ప్రతిసారి ప్రభుని విచారణ చేయాలి. సౌలు చనిపోయాడు, దావీదుకు విషయం తెలిసింది. ఆయన చనిపోయాడు, ఇంకా అర్జెంటుగా వెళ్ళి నేను సింహాసనం మీద కూర్చోవాలని ఆయన ఏమాత్రం ఆరాటపడలేదండి. ఓర్పుతో ఉన్నాడు. దేవుడిని అడిగాడు, ప్రభువా యూదా దేశానికి నన్ను వెళ్ళమంటావు అన్నాడు. దేవుడు వెళ్ళమన్నాడు. మరలా అడుగుతాడు, ప్రభువా యూదా దేశంలో నన్ను ఏ ప్రాంతానికి వెళ్ళమంటావు అంటే హెబ్రోనికి వెళ్ళమన్నాడు. సౌలు సింహాసనాన్ని స్వతంత్రించుకోవడానికి కదా వెళ్ళాలి, దేవుడు హెబ్రోనికి వెళ్ళమన్నాడు. ప్రభువా సౌలు తర్వాత నేనే కదా, మరి నేను వెళ్ళి మొత్తాన్ని ఆక్రమించుకోవాలి కదా, నేను వెళ్ళి సౌలు కిరీటం తీసుకుని నా తల మీద పెట్టుకోవాలి కదా అని అనలేదు. ప్రభు నువ్వేం చెప్తావు దాన్ని చేస్తానని వెళ్ళి 7 సంవత్సరాలు హెబ్రోన్లో కనిపెట్టాడండి. యూదులందరూ కలిసి ఆయన్ని అభిషేకించారండి. యూదా పెద్దలందరూ కూడా అభిషేకించారు. హెబ్రోన్లో 7 సంవత్సరాలు అక్కడ పరిపాలన చేసుకుంటూ చిన్న పరిచర్య చేసుకుంటున్నాడు. ఒక సమయం వచ్చిందండి, అప్పుడు దావీదుని ఇశ్రాయేలు పెద్దలందరూ కలిసి అభిషేకించి అప్పుడు అందరి మీద రాజుగా మారాడు. చప్పట్లు కూడా అందరు గట్టిగా. సో ఓర్పు కావాలి. నువ్వు ఎక్కడ పని చేస్తున్నా ఏం చేస్తున్నా ఓర్పుతో సహనంతో. వాగ్దానాలు అయితే ఉన్నాయి, వాగ్దానాలన్నీ కూడా మన జీవితంలో నెరవేర్చబడాలంటే కావలసినంత ఓర్పు, కావలసినంత సహనం మన ప్రభుత్వంలో కనిపెట్టాలి, ప్రభుత్వంలో ప్రార్థించాలి. పిలిచిన దేవుడు నమ్మదగిన దేవుడు, పిలిచిన దేవుడు నమ్మకస్తుడు. దేవుడు ఒక మాట చెప్పాడంటే దానికి కావలసిందంత ప్రభు ఇస్తాడు. గుడారాల పండుగను ప్రారంభించింది దేవుడు, దాన్ని కొనసాగించేది కూడా దేవుడే. స్తోత్రం చెప్పండి అందరు గట్టిగా. తనకు కావలసిందంత ప్రభు ఇస్తాడు. నేనే నివ్వెరపోతాను, ఆశ్చర్యపోతానండి ఒక్కొక్కసారి, ఎట్లా చేయగలుగుతున్నాం ఈ పనులని కూడా, ఇంత బృహత్తరమైన కార్యాలు ఎలా జరుగుతున్నాయి, ఇన్ని లక్షల మంది ఎలా వస్తున్నారు. కొంతమంది ఇది నాకు నిన్న కూడా ఎవరో మాట్లాడుతూ చెప్పారనమాట. అప్పుడు యేసన్న గారు ఉన్నప్పుడు కొంతమంది సంఘ పెద్దలు కొంతమంది ఉండేవాళ్ళు. ఇప్పుడు ఇంతమంది వచ్చి సహకరిస్తున్నారు, పరిచర్య చేస్తున్నారు. ఒకప్పుడు కొంతమంది ఉండి చేసేవాళ్ళు, కానీ ఈరోజు ఇంతమంది వచ్చి సహకరిస్తున్నారు, పని చేస్తున్నారు, ప్రయాసపడుతున్నారంటే ఇవన్నీ కూడా ఎవరో ఒక మనిషి నిలబడితే జరిగేది కాదు, ఒక మనిషి పిలిస్తే వచ్చేది కాదండి. సర్వశక్తి గల దేవుడు తానే నిలబడి ఉన్నాడు కనుక, తన కార్యాన్ని దేవుడు జరిగిస్తున్నాడు కనుక ఇంతమందిని ప్రభు తీసుకొచ్చి జయకరంగా ఈ కార్యాలు ప్రభు జరిగిస్తూ ఉన్నాడు. ఆమేన్ చెప్పండి అందరు గట్టిగా. సో కాబట్టి మనం ఓర్పుతో ఉండాలి, సహనంతో ఉండాలండి. దేవుడు మనల్ని దీవించేంత వరకు, ఆశీర్వదించేంత వరకు మనం మౌనంగా ఉండాలి. చాలా కష్టమైన పని ఏం తెలుసండి, మౌనంగా ఉండడమే.
మన ముందు ఎన్నో అన్యాయాలు జరుగుతున్నా, కొంతమంది అతిశయిస్తున్నా, హడావుడి చేస్తున్నా, ఇవన్నీ చూస్తున్నప్పుడు మౌనంగా ఉండాలి. అరే నిన్న మొన్న వచ్చారు ఏంటి వీళ్ళ హడావుడి అని పాత వాళ్ళు కనిపించవచ్చు. ఏంటండి, కొత్త వాళ్ళకేమో ఏందంటే వాళ్ళ హడావుడి అని అనిపించవచ్చు. కానీ అన్నిటిని మనం ఎలా జయించాలి అంటే మౌనంగా మనం ఉండి ఓపిక ఎదురు చూస్తున్నప్పుడు ప్రభు ఒక సమయం వచ్చినప్పుడు తప్పక ఆశీర్వదిస్తాడు. దావీదు రాజు అయినప్పుడు 30 సంవత్సరాలే తనకు. ఓ 30 సంవత్సరాల కుర్రోడికి దేవుడు అంత పెద్ద బాధ్యతని ఇవ్వడానికి కారణం ఏంటి? జీవితంలో ఏం చూశాడు, ఏం రుచి చూశాడు, ఏం చవి చూశాడని దేవుడు ఆ చిన్న వయసులో అంత గొప్ప బాధ్యతని దావీదుకి ఇచ్చాడంటే ప్రియులారా, ఓర్పుతో నేర్చుకున్నాడు. ఓర్పుతో సహనంతో దేవుడు నడిపించే మార్గంలో తను తను అప్పగించుకున్నాడు.